స్తుతి రాజా, స్తుతి రాజా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. గత కాలం అంతా కూడా రక్షించి కాపాడి తన మహిమగల రెక్కలేడను భద్రపరిచి ఈ నెలకి మొదటి ఆదివారం ఆయన సన్నిధిలో చేరి ప్రభువును మహింపరచడానికి, స్తుతించడానికి, ఆరాధన చేయడానికి పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతో పూర్ణ మనసుతో ప్రభువుని ఘనపరిచే కృప అందరికి అనుగ్రహించినందుకు ఆయన సన్నిధిలో మనకిచ్చిన ఇటు సంపూర్ణ సంతోషాన్ని బట్టి ఆయన నామమును నిత్యము ఘనపరిచే హృదయము ప్రభు అందరికి అనుగ్రహించినందుకు దేవునికి మరోసారి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన ఆశీర్వాదకరం జరగడానికి దేవుడు తన లేఖనములోని ప్రతి ఒక్కొక్కరితో కూడా మాట్లాడి ప్రభు వచ్చిన ప్రతి ఒక్కొక్కరు కూడా ఆశీర్వదింపజేసి తన మహిమతో నింపబడినట్లును కావలసిన వర్తమానం ద్వారా ప్రభు ఈ దినమున ప్రతి ఒక్కొక్కరితో నాతో నీతో కూడా మాట్లాడి మళ్ళీ ఆత్మీయ స్థితిలో అభివృద్ధిపరిచి ఆయన నిత్యము ఆయన నామమునకు ఘనత కలగడానికి చిత్తపడినట్లును కనుక లేఖనాల ద్వారా మాట్లాడిన దేవుడు, హెచ్చరికల ద్వారా మాట్లాడిన దేవుడు, సాక్ష్యాల ద్వారా ఆయన నామమును హెచ్చించడానికి ఇచ్చిన కృపను బట్టి మరోసారి ఆయనను స్తుతించచ్చు ప్రభువును మహింపరచు వారు ఉందా. ప్రార్థన చేసుకుందా. ఆరాధన ఆశీర్వాదకరంగా జరగాలని దేవుడు అందరితో మాట్లాడి వ్యక్తిగతంగాను ప్రతి ఒక్కొక్కరిని కూడా బలపరచు నిమిత్తము వాక్యము అందరి హృదయాలు గొప్ప క్రియ జరిగే నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. మన మధ్యనున్న జ్యోతి ప్రార్థన చేస్తాం.
హల్లెలూయా. స్తుతి రాజా, స్తుతి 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 రాజా. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. Glory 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 glory. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. దేవా స్తోత్రం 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 స్తోత్రం. ఆమేన్.
ఝాన్సీ వాక్యపట్నం నడిపిస్తుంది.
కీర్తనల గ్రంథం 34 కీర్తన. ఇక్కడికి వచ్చాం.
వచ్చిన వారు.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
దీనులు దానిని విని సంతోషించెదరు.
దీనులు దానిని విని సంతోషించెదరు.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి.
మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
నాకు కలిగిన భయములన్నింటి నుండి ఆయన నన్ను తప్పించెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును.
వారికి ముఖములెన్నడను లజ్జింపకపోవును.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను.
అతని శ్రమలన్నింటి నుండి అతను రక్షించెను.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత
యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువైయుండదు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి. యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటైన మాటలను పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము.
నీ పెదవులను కాసుకొనుము.
కీడు చేయుట మాని మేలు చేయుము.
కీడు చేయుట మాని మేలు చేయము.
సమాధానము వెదకి దాని వెంటాడుము.
సమాధానం వెదకి దాని వెంటాడుము.
యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది.
యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది.
ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి.
ఆయన చెవులు వారి మొరలకు యొగ్గి ఉన్నవి.
దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది.
దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
వారి శ్రమలన్నింటిలో నుండి వారు విడిపించెను.
విరిగిన హృదయము గల వారికి ఆయన ఆసన్నుడు.
విరిగిన హృదయము గల వారికి
నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
నలిగిన గలవారిని ఆయన రక్షించును.
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
నీతిమంతునికి కలుగాపదలు అనేకములు, వాటిని అన్నింటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటైనను విరిగిపోదు.
ఆయన వాని ఎముకలన్నింటినీ కాపాడును. వాటిలో ఒక్కటైనను ఇరిగిపోదు.
చెడుతనము భక్తిహీనులను సంహరించును.
చెడుతనము భక్తిహీనులను సంహరించును.
నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు.
నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు.
యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును.
యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును.
ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు.
ఆయన శరణుజొచ్చిన వారును ఎవరును అపరాధులుగా ఎంచబడరు. దేవుడు వాక్యవాన్ని దీవించును గాక. ఆమేన్. దేశందరు కొడుకు.
ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. ఈ వచనం, ఈ యొక్క మాటల గురించి మనం చూసుకున్నట్లయితే మొదటి సమూయేలు 21వ అధ్యాయము, దాని గురించి కొంచెం నాకంత వివరించకపోయినా కొంచెం 10
అంతట దావీదు సౌలునకు భయపడినందున ఆ దినమున లేచి పారిపోయి గాదు రాజైన ఆకీషు వద్దకు వచ్చెను. ఆకీషు సేవకులు, ఈ దావీదు ఈ దేశపు రాజు కాడా? వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు, సౌలు వేల కొలది హతము చేసెననియు, దావీదు 10,000 కొలది హతము చేసెననియు పాటలు పాడిన పాటలు ఇతను గూర్చినవే కదా అని అతనిని బట్టి రాజుతో మాట్లాడగా, దావీదు
15 వచనం వరకు నాన్న.
మాటలు తన మనసులో నుంచుకొని గాతు రాజైన ఆకీషునకు బహు బహు భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకొని వెర్రివాని వలె నటించుచు దూరపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్ము తన గెడ్డ మీదకి కారునిచ్చుచూ ఉండెను. వారు అతన్ని పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచు వచ్చెను. కావున ఆకీషు రాజు, మీరు చూచితిరి కదా, వానికి పిచ్చి పట్టినది. నా యొద్దకు వారు నీవెందుకు తీసుకుని వచ్చితివి? పిచ్చి చేష్టలు చేయవారికి నీకేమి పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరంలోనికి రాదగునా అని తన సేవకులతో అనెను.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అన్న దానికి నిత్యం ఆయన కీర్తి నా నోట నుండెను. దావీదు అబీమెలెకు రాజు దగ్గర పిచ్చి చేష్టలుగా ఉన్నాడు. ఎందుకంటే తనకి భయపడి ఉన్నప్పుడు ఏం చేయాలంటే అతను కానీ పిచ్చిగా చేష్టలు చేస్తున్నట్టుగా అక్కడ ఏం చేశాడు? దేవుణ్ణి స్తుతించాడు. దేవుని ఎందుకని అక్కడ రాజు అయిన అబీమెలెకు అతన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలంటే ఏ విధంగా విడిచిపెట్టాలి? అతను ధైర్యంగా ఉన్నట్లయితే అతను ఇంకా శిక్షిస్తాడేమో. కానీ అక్కడ తెలివిగా ఏం చేశాడు? తన యొక్క తెలివిని ఉపయోగించి దేవుని నేను స్తుతిస్తున్నానట్టుగా వెర్రివాని వలె అక్కడ ముందుగా వెర్రివాని వలె నటించెను. ఆయన వెర్రివాని వలె నటించుతూ దేవుణ్ణి స్తుతించాడు. అక్కడ పిచ్చి చేష్టలు చేయుటకు వీరిని తీసుకుని వచ్చితరా, ఈయన పిచ్చి చేష్టలు చేయడానికి ఇక్కడ మీరు నా దగ్గరికి తీసుకుని వచ్చారని అబీమెలెకు రాజు అక్కడ అంటాడు. వచ్చినప్పుడు వీడు నా నగరంలోనికి రాతగున, ఇంత పిచ్చిగా ఉన్నప్పుడు, ఇంత ఇదిగా ఉన్నప్పుడు రాజు దగ్గరికి ఇతను ఎందుకు వస్తాడు అంటే వెళ్ళాలి. ఎందుకు రాజు దగ్గరికి వెళ్ళాలి? కానీ రాజుకి ఏ విధంగా ఎదుర్కోవాలో దావీదు తన యొక్క తెలివితో ఉపయోగించి ఏం చేసి పిచ్చిగా ప్రవర్తించడానికి అక్కడ ప్రయత్నం చేశాడు. వీడు నా నగరులకు రాతగున తన సేవకులతో ఏం చేశాడు? తనని త్రోసివేయాలి అనుకున్నాడు. కానీ దేవుణ్ణి అక్కడ ఏ విధంగా ఆరాధించాడు? నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించేదను, సన్నుతించేదను, నిత్యము కూడా ఆయన కీర్తి నా నోట ఉంటుంది. అక్కడ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రాజు నుంచి తప్పించుకోవాలి, అతన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి కనుక అతడు ఏం చేశాడు? రాజు దగ్గర పిచ్చిగా ప్రవర్తించాడు, వెర్రివానిగానే ప్రవర్తించాడు. కానీ వెర్రిగా పిచ్చిగా ప్రవర్తించినప్పుడు కూడా అక్కడ ఏం దేవుణ్ణి మాత్రమే స్తుతించాడు కానీ ఎవరిని అక్కడ ఘనపరచలేదు. రాజు దగ్గర నేను ఉన్నాను కదా, రాజుని నేను పొగడాలని అనుకోలేదు. కానీ దేవుణ్ణి మాత్రమే అక్కడ ఘనపరిచాడు, దేవుణ్ణి మాత్రమే స్తుతించాడు. అందుకే నేను ఎల్లప్పుడూ ఏ స్థితిలో ఉన్నా కానీ, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ సమయం అందైనాను, ఏ స్థలంలో ఉన్నా కానీ దేవుని మాత్రమే నేను స్తుతించాలి, ఆయన్ని మాత్రమే ఘనపరచాలి, ఆయన్ని మాత్రమే నేను హెచ్చించాలి. కానీ మనుషులు నేను హెచ్చించడానికి అక్కడికి నేను వెళ్ళలేదు. అక్కడ రాజుని హెచ్చించాలి అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళడు ఆయన. రాజుని హెచ్చించాలి అనుకున్నప్పుడు ఆయన ఒక స్థితిగానే, ఉన్నత స్థితిగానే అక్కడ దావీదు వెళ్ళొచ్చు. ఆయన యొక్క రాజు దగ్గరికి వెళుతున్నప్పుడు రాజు యొక్క స్థితిని బట్టి ఆయన స్థితిని మార్చుకుని వెళ్ళొచ్చు. కానీ అక్కడ రాజు దగ్గరికి వెళుతున్నాడు కానీ ఆయన పిచ్చి వాని వలె అక్కడ తన యొక్క మందిరంలోనికి, తన యొక్క రాజు నగరంలోనికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన నీతిని, ఆయన యొక్క కీర్తిని అక్కడ ప్రచురము చేశాడు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండెను, దీనులు దానిని విని సంతోషించెదరు. యెహోవాను బట్టి నేను అతిశయించిన. మొదట్లో ఆయన యెహోవాను బట్టి అక్కడ అతిశయించాడు కానీ రాజుని బట్టి అక్కడ దావీదు అతిశయించలేదు. రాజుని బట్టి అతిశయించినట్లయితే వేరే విధంగా ఉండేమో. అదే దావీదు అంటున్నాడు కదా, కొందరు గుర్రములు బట్టి రథులను బట్టి అతిశయించరు, కానీ నేనైతే నీ నామాన్ని బట్టి నేను అతిశయించుతున్నాను. మనము ఆయన నామాన్ని కలిగి ఉన్న మనము ఏం చేయాలంటే ఆయన యొక్క నామాన్ని బట్టే మనము అతిశయించాలి కానీ మనుషుల యొక్క అతిశయం మనకి పనికి రాదు. అక్కడ రాజు యొక్క అతిశయం చూసుకున్నట్లయితే దావీదు అక్కడ దేవుణ్ణి స్తుతించలేడు. ఆయన యొక్క అతిశయాన్ని ప్రక్కన పెట్టి దేవుని యొక్క అతిశయాన్ని అక్కడ ఘనపరిచాడు. దీనులు దానిని విని సంతోషించెదరు. దీనులు అంటే తన యొక్క కింద ఉన్న వారందరూ కూడా దాన్ని చూసి హేళన చేయొచ్చేమో కానీ అప్పుడు ఆ స్థితిలో ఆ పరిస్థితిలో వాళ్ళు సంతోషించారంటే. ఎందుకని దేవునికి ఇక్కడ ఘనపరుస్తున్నాడు. పిచ్చివాడే వెరివాళ్ళుగా ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుణ్ణి ఘనపరిచాడని అక్కడ ఆయన్ని స్తుతించారంట, ఆయన యొక్క నామాన్ని ఘనపరిచాడు. అదే మనం 9 ఈ కీర్తనలు మనం చూసుకున్నట్లయితే
యెహోవా భక్తులారా,
7వ వచనం
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
చాలు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దీనికి ఆదికాండం 16 అధ్యాయం మనం చూసుకున్నట్లయితే 7వ వచనం
యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు అరణ్యంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది, నీ యజమానురాలైన సారాయి యొద్ద నుండి, నా యజమానురాలైన సారాయి యొద్ద నుండి పారిపోచున్నాననెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను.
చాలు. ఇక్కడ యెహోవా దూతే కావలి ఉంది. ఎవరికి? హాగరికి. హాగరు తన యొక్క కుమారుని తీసుకుని తన యొక్క యజమానురాలైన శారా దగ్గర నుంచి పారిపోవాలనుకున్నది. పారిపోయినప్పుడు ఇక్కడ షూరు మార్గంలో బొగ్గ యొద్ద, అరణ్యంలో ఉన్న నీటి బొగ్గ యొద్ద ఆమెను దూత కనుగొన్నది. కనుగొని ఆమెను, నువ్వు ఎక్కడికి వెళుచున్నావు? దాసివైన హాగరు శారాకి దాస్యమే. ఆ హాగరు పారిపోవాలనుకున్న తన కుమారుని చూసి పారిపోయినప్పుడు దేవుని యొక్క దూత యెహోవాయే అక్కడికి దూతను పంపించి ఆమెను ఏమంటున్నాడు? నీ యజమానుడి దగ్గరికి నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళు, ఆమె చేతి క్రింద నువ్వు అణిగి ఉండాలి, కానీ నువ్వు అక్కడి నుంచి పారిపోవడానికి వీలు లేదు. దేనికి పారిపోతావు? ఆమె పారిపోయినప్పటికీ కూడా అక్కడ కుమారుడికి ఆమెకి అనేది సురక్షితం అనేది ఉండదు కనుక దేవుడే దూతను పంపించి నువ్వు వెళ్ళు, మళ్ళీ నీ దాసి దగ్గరికే వెళ్ళు, ఆమె చేతి కిందనే నువ్వు ఉండు అని యెహోవా దూతనే పంపించాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండును. ఆమె దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నది కనుకే ఆమె చుట్టూ కూడా, ఆమె కుమారుడి చుట్టూ కూడా ఏమి దూతనే కాపుదలకు ఉంచి దూత ద్వారానే అక్కడ ఆమె హాగరుతో మాట్లాడు. హాగరుతో మాట్లాడినప్పుడు దేవుడు అక్కడే ఉండమన్నాడా? అరణ్యంలోనే ఉండమన్నాడా? అరణ్యంలోనే విడిచిపెట్టలేదు. మళ్ళీ ఆమె ఎక్కడి నుంచి తిరిగి వచ్చిందో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి అన్నాడు. మనం కూడా ఒక్కోసారి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటాం, ఆలోచన అనేది కలిగి ఉంటాము. ఇక్కడ పోలేదు, అక్కడ పోలేదు, ఎక్కడికైనా మనసులో పురుగు అనేది మనకి మెదులుతూ ఉంటుంది. వెళ్ళాలి అనే ఆలోచన అనేది ఉంటుంది. కానీ వెళ్ళాలని ఆలోచన ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడాలా వద్దా? మనం ఎక్కడ ఉన్నామో అక్కడే ఉండాలి. దాసి దగ్గర, దాసి ఆమె మళ్ళీ యజమాని దగ్గరికి, శారా దగ్గరికే మళ్ళీ వెళ్ళాలి అని దూతను పంపించాడు. మనకి మాట్లాడతాడు దేవుడు. అయినప్పటికీ మనం ఏం చేస్తాం? ఎక్కడో ఏదో ఉన్నది చూడాలి, అక్కడ ఏదో ఉన్నది చెందాలి, వెళ్ళాలి, వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో మనం చూడాలని పురుగు అనేది మనలో మెదులుతూ ఉంటుంది, ఆశ అనేది మనలో కలుగుతూ ఉంటుంది. కానీ దేవుడు వెళ్ళొద్దు అంటాడు. వెళ్ళొద్దు అన్నప్పటికీ కూడా మనం ధిక్కరించి వెళదాం. ఆయన మాటని మనం ధిక్కరించి వెళతాం. వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని మొత్తుతాడు. మొత్తకోకుండా ఏమనేది ఉండదు. ఆయన ఒక దెబ్బ, కానీ ఎందుకు కొట్టాడు అన్నది మనకి తెలియదు. తెలియకుండానే మనం ఆ యొక్క నడవడిలోకి వెళ్ళిపోతాం. అది మళ్ళీ తర్వాత 8వ వచనం చూసుకున్నట్లయితే, యెహోవా ఉత్తముడని చూచి తెలుసుకునుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ధన్యుడు.
యెహోవా ఉత్తముడని చూసి తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఆయన యొక్క మేలును మనం అనుభవిస్తేనే, ఆయన యొక్క శక్తిని మనం కలిగి ఉంటేనే, ఆయన యొక్క ఉపకారాలు మనం అనుభవిస్తేనే, ఏదైనా ఒక విషయం మనకు జరిగింది మనం అనుభవిస్తేనే ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతాం. ఎదుటి వాళ్ళకి ఆ విషయం మనం చెప్తున్నామంటే మనకు అనుభవం అనేది ఉండాలి. అనుభవం లేకపోతే మనం చెప్పలేము. నా అనుభవంతో చెప్తున్నాను విను అంటారు కదా, ఎందుకని? ఆ యొక్క సమస్య ఏ విధంగా ఉందో అతనికి తెలుసు. అందుకే ఎదుటి వ్యక్తి దాన్ని సలహా ఇవ్వడానికి ఆయన ముందుకు వస్తాడు. యెహోవా ఉత్తముడని తెలుసుకోవాలి. ఆదికాండం 9:29లో చూసుకున్నట్లయితే,
నోవాహు బ్రతికిన దినములన్నీయు 9:29. నోవాహు బ్రతికిన దినములన్నీ.
కాదమ్మా, వారు నమ్ముచున్నాము ప్రభు అని ఆయనతో చెప్పిరి. అప్పుడైనా వారు కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ ఎవరున్నారు? గ్రుడ్డివాడు. ఇద్దరు గ్రుడ్డివారు ఉన్నారు. కానీ దేవుడు ఆ దారిని వెళ్ళుచున్నాడు. ఎందుకని? ఆయన యొక్క ప్రయాణంలో వెళుచున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? దావీదు కుమారుడు మమ్మను కనికరించుము, మమ్మల్ని కరుణించుమని కేకలు వేశారు. కేకలు వేసినప్పుడు నువ్వు నమ్ముచున్నావా అని దేవుడు అక్కడ అడుగుతున్నాడు. వాళ్ళు అనుభవంతో మేము నమ్ముచున్నాము. ఎందుకని? ఆయన ఏదో అద్భుతాలు చేస్తాడేమో అని ఆశతో వాళ్ళు అక్కడ ఎదురు చూచున్నారు. ఎందుకని? జనసమూహం వెళుచున్నది, ఈయన ఎవడో గొప్పవాడు అనే యొక్క విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నారు కనుక అక్కడ గ్రుడ్డివారు మేము నమ్ముచున్నాము, మీరు మాకు సహాయం చేయండి, మీరు నమ్మినట్లయితే మీకు స్వస్థత కలుగుతుంది. వెంటనే వాళ్ళ కన్నులు తెరవబడినాయి. వాళ్ళ యొక్క అనుభవం ఏ విధంగా ఉందంటే వాళ్ళ నమ్మిక అనేది ఉంచారు. నమ్మిక ఉంచకపోతే అక్కడ క్రియ అనేది జరగదు, వాళ్ళ కళ్ళు తెరవబడవు. మా యొక్క నమ్మిక కూడా ఏ విధంగా ఉన్నది? మన మనోనేత్రాలు కూడా గ్రుడ్డితనంగా ఉన్నాయేమో ఒకసారి మనం ఆలోచించుకో. మన యొక్క గ్రుడ్డితనం, మన యొక్క మనోనేత్రాలు తెరవబడలే, అల్ప విశ్వాసంగా ఉన్నామో, ఆ దేవుని యందు నమ్మిక లేక ఉన్నామో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని ముట్టే దేవుడు, మన యొక్క సమస్యల నుంచి విడుదల చేసే దేవుడు. అది అందుకే దావీదు అంటున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించుదును, ఆయన కీర్తి నిత్యము నా నోట. ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన మనం ఏం చేయాలంటే సన్నుతించాలి. వాళ్ళ శోధన జరగవచ్చు, సన్నుతించాలి. కీడు జరగవచ్చు, సన్నుతించాలి. నష్టాలు జరగవచ్చు. ఏ స్థితిలో ఉన్నప్పుడు ముందు మన దేవుని మాత్రం మరవకూడదు. మరిచినట్లయితే దేవుడు మనల్ని ఏ విధంగా అయినా ఆయన మనల్ని శిక్షిస్తాడు, మనల్ని మొత్తుతాడు. అది దేనికి వచ్చినది కూడా మనం తెలుసుకోవాలి. దేవుడి యొక్క హెచ్చరికను దీవించునుగాక. ఆమేన్.
ఇది సాక్ష్యాల సమయం.
సాక్ష్యము, ఇది నీ త్యాగము. యేసు వార్తను చాటింపను ఎలా నిర్లక్ష్యము? లేసిరారమ్ము ఓ క్రైస్తవం. అపోస్తులు శిష్యులు అపనిందలు హింసలు, అపోస్తులు శిష్యులు అపనిందలు హింసలు అన్నింటి భరించిరి, ఆత్మల రక్షించిరి. ఇది నీ సాక్ష్యము, ఇది నీ త్యాగము. హల్లెలూయా.